వివిధ వైద్య శిబిరాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య తనిఖీలు నిర్వహించడం గొప్ప విషయమని అందువల్ల ప్రతి ఒక్కరూ కార్యక్రమాలకు హాజరై విజయవంతం చేయాలి అని శ్రీగోకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు శ్రీకాకుళం రూరల్ మండలం సింగాపురంలో హటకేశ్వర కళావేదిక నందు ఉచిత వైద్య క్యాన్సర్ శస్త్రచికిత్సలు రక్త శిబిరంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం ఎక్కువగా ప్రజల్లో క్యాన్సర్ వ్యాధి వ్యాపిస్తుంది అని అందువల్ల ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేసి తనిఖీ నిర్వహించుకోవాలి అని నియోజకవర్గంలో మరిన్ని ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు ఏబి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జనరల్ చెకప్ బీపీ షుగర్ కళ్ళు దంతాలు గర్భిణీ స్త్రీలకు తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గుండా ఆదిత్యనాయుడు ఉప సర్పంచ్ కుంచాల ఆదినారాయణ మాజీ సర్పంచ్ గుండా మోహన్ రావు కార్యకర్తలు నాయకులు ప్రజలు పాల్గొన్నారు నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు రొటీన్ రొటీన్ మెడికల్ టెస్ట్లు కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం అనేది చాలా సంతోషం నేను ఈ నియోజకవర్గంలో మొదలు పెడదామని చూస్తున్నాను ప్రభుత్వం కూడా ఎప్పటి నుండో ప్రభుత్వం కూడా ఎప్పటి నుండో ఈ కార్యక్రమం పెట్టి ఎక్కడికక్కడ స్క్రీనింగ్ టెస్టులు చేయమని చెప్పడం జరిగింది నేను కూడా కాన్స్టివెన్సీలో అన్ని విలేజ్ల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దామను అనుకున్నాను ఈ సందర్భంగా ఆదిత్య నాయుడు గారు వారి తల్లిదండ్రులు జ్ఞాపకార్థంగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఈ కార్యక్రమం ఎందుకంటే ఎక్కడ చూసినా ఇప్పుడు క్యాన్సర్ రోగులు ఎక్కువ మంది ఎక్కడికక్కడే పెరిగిపోతున్నారు ఇది మనందరికీ తెలిసిందే దానికోసం క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ముందుగా చేసుకోవడం చాలా అవసరం కనుక ఈ ఈ శిబిరాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఏదైనా ముందు జాగ్రత్తగా మనకు ఏదైనా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటే తెలుసుకొని తద్వారా మనం ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది కనుక ఈ శిబిరాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎండ ఎక్కువగా ఉంది కనుక మళ్ళీ ఈవినింగ్ ఉంటారా ఫైవ్ వరకు త్రీ టు ఫైవ్ ఎక్కువగా పెట్టవలసింది కోరుతున్నాను అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇందులో పాల్గొన్నటువంటి ఎక్స్ ఎంపీటీసీ భారతమ్మ గారికి అలాగే మిగతా చాలా మంది పెద్దలున్నారు అందరు పేర్లు నేను చెప్పలేకపోతున్నాను అందరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో నన్ను కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు కోరిన నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరి వద్ద